హలో, నేను మీ సిఎస్ రావు. నేను మీకు చెప్పేటువంటి ఈ న్యూస్, మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ఈ న్యూస్ని విన్న తర్వాత అసలు భారతదేశం ఇంత దారుణమైన పరిస్థితిలో ఉందా అనే అభిప్రాయం మీకు కలుగుతుంది. గంటకి వంద మంది ఆత్మహత్య చేసుకుంటున్నారు, ఏ జబ్బు లేకుండా, కేవలం ఒకే ఒక బలహీనత. ఆ బలహీనత కారణంగా గంటకి వంద మంది చనిపోతున్నారు. ఏడాదికి దాదాపుగా తొమ్మిది లక్షల మంది చనిపోతున్నారు. ఇది ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి పరిస్థితి ఉన్నప్పటికీ భారతదేశంలో ఇంకా ఎక్కువగా ఉంది. అది ఎక్కడ ఉందో తెలుసా? ఎక్కువ యూత్, టీనేజ్ నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాలు, థర్టీ ఇయర్స్ లోపు వాళ్ళే ఈ విధంగా చనిపోతున్నారు. అలాగే అధిక ఆదాయం అంటే ఎక్కువగా డబ్బు ఉండేటువంటి వాళ్ళు, ధనికులు దాదాపు ఈ చనిపోయేటువంటి వాళ్ళలో పదకొండు శాతం ఉంటే, పేదలు మధ్యతరగతి వర్గాలు ఇరవై నాలుగు శాతం ఉన్నారు చనిపోయేటువంటి వాళ్ళు. ఇంతకీ ఎందుకు చనిపోతున్నారు? ఏ జబ్బు లేకుండా, శారీరకంగా ఎలాంటి లోపాలు లేకుండా ఎందుకు చనిపోతున్నారంటే మానసికమైనటువంటి ఒత్తిడి కారణంగా చనిపోతున్నారు. ఈ మానసికమైనటువంటి ఒత్తిడి ఎందుకు వస్తుంది అని అంటే మొబైల్స్, కేవలం స్మార్ట్ స్క్రీన్ మొబైల్స్ చూసి ఒంటరిగా అయిపోతున్నారు, తెలియకుండానే ఒంటరితనంలోకి వచ్చేస్తున్నారు. దాని కారణంగా గంటకి వంద మంది చనిపోతున్నారు అనేది ఇప్పుడు సర్వే ద్వారా తేల్చారు. ఆ న్యూస్ ఇప్పుడు బాగా స్ప్రెడ్ అవుతుంది. దీనికి గల కారణాలు ఏంటి, అసలు ఆ రిపోర్ట్ ఏంటి అనేది నేను చూపిస్తాను. యాక్చువల్గా ఆ రిపోర్ట్ చూసిన తర్వాత అసలు భారతదేశంలో ఏం జరుగుతుంది అనేది అర్థం కాలేదు. అసలు ఆందోళన ఒక రకమైనటువంటి ప్రాణాలు తీస్తున్న ఒంటరితనం, కుంగుబాటుకు ఆత్మహత్య తలంపునకు కారణమవుతున్న ఏకాకి జీవనం. ప్రతి గంటకు దాదాపు వంద మంది చనిపోతున్నారని చెప్పింది. చుట్టూ అయిన వాళ్ళున్నా ఏదైనా కష్టం వచ్చినప్పుడు చెప్పుకోవడానికి తన అనుకునేవారు ఒక్కరూ కనిపించని దురదృష్టవంతులు కొందరు. పట్టించుకునే వాళ్ళు ఎందరున్నా తమను తాము ఒంటరిగా భావించుకునేవారు మరికొందరు. పైకి చూడ్డానికి ఇది చాలా చిన్న సమస్యగానే కనిపించవచ్చు, కానీ ప్రపంచవ్యాప్తంగా ఇది ఒక పెద్ద సమస్యగా మారుతుంది. ఒంటరితనం కుంగుబాటుకు, ఆపై ఆత్మహత్య ఆలోచనలకు దారితీస్తుంది. ఇలా ఏటా ప్రపంచవ్యాప్తంగా కొన్ని లక్షల మంది మరణిస్తున్నారు. ప్రపంచ ఆరోగ్య సంస్థకు చెందిన కమిషన్ ఆన్ సోషల్ కనెక్షన్ అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఈ రిపోర్ట్ని వెల్లడించింది. తన తాజా అంతర్జాతీయ నివేదికలో పేర్కొన్న గణాంకాలే ఇందుకు నిదర్శనం. ఆ నివేదిక ప్రకారం ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఆరుగురిలో ఒకరు ఒంటరితనంతో బాధపడుతున్నారు ప్రపంచవ్యాప్తంగా. నేను ఇందాక బహుశా దేశం అనేది అన్నాను, దేశం కాదు, ప్రపంచవ్యాప్తంగా. ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఆరుగురిలో ఒక్కళ్ళు ఒంటరితనంతో బాధపడుతున్నారు. ఇదే కారణంతో ప్రతి గంటకు దాదాపుగా వంద మంది చనిపోతున్నారు వరల్డ్ వైడ్, దేశంలో కాదు. ప్రతి గంటకు వంద మంది చనిపోతున్నారు. ఏడాదికి ఎనిమిది లక్షల డెబ్బై వేల మంది చనిపోతున్నారు ఈ విధంగా. ఇది ప్రపంచ ఆరోగ్య సంస్థ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వెల్లడించినటువంటి రిపోర్టు. ఇది మన దేశంలో కూడా మన దేశంలో కూడా దీన్ని ఇదే రేషియోలో ఉన్నారు, ఇంకా ఎక్కువ ఉన్నారని చెప్పి చెప్తూ ఉన్నారు. సో ఒంటరితనానికి వయసుతో సంబంధం లేదు. దీంతో బాధపడుతున్న వారిలో అన్ని వయసుల వాళ్ళు ఉన్నారు. కాకపోతే పిల్లలు, వృద్ధులతో పోలిస్తే యువతలో ఈ సంఖ్య ఎక్కువ. వృద్ధుల్లో ప్రతి ముగ్గురులో ఒకరు, కిషోర ప్రాయంలో అంటే టీనేజ్లో ఉన్నవారు ప్రతి నలుగురిలో ఒకళ్ళు ఒంటరిలే. ప్రతి నలుగురిలో ఒకళ్ళు టీనేజర్స్ ఒంటరిగా ఉన్నారు. యాక్చువల్గా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ విడుదల చేసిన దాని ప్రకారం ప్రతి ఆరుగురిలో ఒకళ్ళు ఒంటరి. దాంట్లో మళ్ళా టీనేజర్స్లో ప్రతి నలుగురిలో ఒకళ్ళు ఒంటరి వాళ్ళు అయిపోతున్నారు. అలాగే ఓల్డ్ ఏజ్లో ముగ్గురులో ఒకళ్ళు అవుతున్నారు. ఏకాకి జీవితంలో విసిగిపోతున్నటువంటి వారి సంఖ్య దిగువ మధ్యతరగతి ఆదాయ దేశాల్లో ఎక్కువగా ఉంది. సో ఇది మనది యాక్చువల్గా అభివృద్ధి చెందుతున్నటువంటి దేశం. అభివృద్ధి చెందినటువంటి దేశాల కంటే కూడా అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాలు, పేద దేశాల్లో ఈ ఒంటరితనం అనేది ఎక్కువగా ఉందని చెప్పి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ తాజా రిపోర్ట్. ఆదాయ అధికాదాయ దేశాల్లో ఒంటరితనం బాధితుల సంఖ్య పదకొండు శాతంగా ఉంటే అల్పాదాయ దేశాల్లో ఆ సంఖ్య ఇరవై నాలుగు శాతంగా ఉంది. అంటే ఆదాయం ఎక్కువ ఉండేటువంటి వాళ్ళకన్నా ఆదాయం తక్కువ ఉండేటువంటి వాళ్ళల్లో ఎక్కువ ఈ ఒంటరితనం అనేది ఉంది. పదమూడు నుంచి ఇరవై తొమ్మిది ఏళ్ల వారిలో ఒంటరితనంతో బాధపడుతున్న వారి సంఖ్య పదిహేడు నుంచి ఇరవై ఒక్క శాతంగా ఉంది. సో పద్ పంతొమ్మిది ఇరవై తొమ్మిది అంటే మంచి ఏజ్, టీనేజ్ ప్లస్ యుక్త వయసు. దాంట్లో పదిహేడు నుంచి ఇరవై ఒక్క శాతం అంటే చాలా ఎక్కువ శాతం ఉంది ఒంటరితనం ఆవహించినటువంటి వాళ్ళు. టీనేజర్లో ఈ సమస్య చాలా ఎక్కువగా ఉంది. టీనేజర్లో బాగా ఎక్కువగా ఉంది. యాక్చువల్గా టీనేజర్లు ఒంటరితనం ఉండకూడదు. ఆ ఏజ్లోనే అన్ని రకాలుగా ఫ్రీ బర్డ్గా ఉండాలి. ప్లస్ వికాసం అనేది అక్కడి నుంచే వస్తుంది. సామాజిక వికాసం అక్కడి నుంచే వస్తుంది. ఆ ఏజ్లో ఒంటరితనానికి వెళ్ళిపోతున్నారు టీనేజర్స్. దీనికి పరిష్కారం ఏంటి, విరుగుడు ఏంటి? ఆరోగ్యం సరిగా లేకపోవడం, ఆదాయం తక్కువగా రావడం, సరైన చదువు లేకపోవడం, ఏకాకి జీవితం, ఇలా ఒంటరితనానికి పలు కారణాలు ఉంటాయని నివేదిక తెలిపింది. ఒంటరితనానికి కారణాలు ఏంటి? ఆరోగ్యం సరిగా లేకపోవడం అనేది, అలాగే ఆదాయం తక్కువగా రావడం, సరైనటువంటి చదువు లేకపోవడం, ఇవి ఏకాకిగా జీవితం కావటానికి కారణం. దీనికి విరుగుడు సామాజిక సంబంధాలను పెంచుకోవడమేనని సూచించింది. ఇతరులతో కలవడానికి అసంఖ్య అసంఖ్యమైన అవకాశాలు ఉన్న ఈ రోజుల్లో చాలామంది తమను తాము ఒంటరి వ్యక్తులుగా భావించుకుంటారని ప్రపంచ ఆరోగ్య సంస్థ director general doctor Tedros Adhanom వ్యాఖ్యానించారు. W H O commission on social connection సహాధ్యక్షుడు డాక్టర్ వివేక్ మూర్తి కూడా ఒంటరితనం అనేది ఈ తరం ఎదుర్కొంటున్న అతిపెద్ద సవాలుగా అభివర్ణించారు.
డిజిటల్గా అనుసంధానమైన ఈ ప్రపంచంలో చాలామంది యువతి యువకులు తమను తాము ఒంటరి వ్యక్తులుగా భావించుకుంటున్నారు. పెరుగుతున్న టెక్నాలజీని మన బలంగా మార్చుకోవాలి తప్ప బలహీనతగా కాదు. అందుకే ప్రభుత్వ విధానాలన్నింటిలోనూ సామాజిక అనుసంధానాన్ని తప్పనిసరి చేయాలి అని వివరించారు. సో ఇది దాని పరిష్కారం కూడా చెప్పింది World Health Organization. So World Health Organization తాజాగా విడుదల చేసిన నివేదిక ప్రకారం ఒంటరితనంతో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఎక్కువగా యువకులు ఉండడం అనేది చాలా ప్రమాదకరం. వాళ్ళకై వాళ్ళే ఒంటరిగా అయిపోతున్నారు. ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత, డిజిటల్ తోటి మన జీవితం కనెక్ట్ అయిన తర్వాత, జనరల్గా ఇంట్లో పది మంది ఉన్నప్పటికి కూడా ఒకరు ఒకరు మాట్లాడుకోలేనటువంటి సిచ్యువేషన్. ఒక బెడ్రూమ్ నుంచి ఇంకో బెడ్రూమ్కి మెసేజ్లు, ఫోన్లు మాట్లాడుకోవడం, ఇవి తప్ప మనిషికి మనిషి కలిసి మాట్లాడుకునేటువంటి పరిస్థితి లేదు. మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, మీ ఇంటికి ఎవరైనా బంధువులు వస్తారు లేదా స్నేహితులు వస్తారు, చేతిలో సెల్ ఫోన్ ఉంటుంది, దాన్ని తిప్పుతూ ఉంటారు. మనతోటి I to eye contact తోటి మాట్లాడట్లేదు చాలామంది. ఇది చాలా ప్రమాదం సమాజానికి. అలాగే మహిళలు మహిళలు కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ మొబైల్స్ని ఎక్కువ వాడుతూ ఉన్నారు. ఈ మొబైల్స్ని, స్మార్ట్ ఫోన్స్ని వాడటం కారణంగా ఒంటరి జీవితంలోకి వెళ్ళిపోతున్నారు తెలియకుండానే. వెళ్ళిపోయిన తర్వాత ఏమవుతుంది, టైంకి టైం వేస్ట్ అవుతుంది. ఆ టైంలో ఏదైనా పని చేసుకుంటే కనుక ఆదాయం వస్తుంది. సో ఆదాయం రాదు, టైం అయిపోతుంది, అట్ the same time ఆరోగ్యం పాడవుతుంది. ఫలితంగా ఒంటరిగా ఒంటరి అయిపోయాను అనేటువంటి ఫీలింగ్ వచ్చేస్తుంది, డిప్రెషన్లోకి వెళ్తారు. ఆ డిప్రెషన్ కాస్త సూసైడ్ వైపు తీసుకెళ్తుంది. ఇది దీనికి కారణం ఏంటి? సమాజంలో ఉండేటువంటి చుట్టుపక్కల ప్రా చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళతోటి మాట్లాడకపోవడం, ఎవరికి వాళ్ళే ఒంటరిగా ఉండడం, ఈ కారణం చేత అని చెప్పి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అనౌన్స్ చేసింది. సో ఏడాదికి ఈ కారణం చేత దాదాపు తొమ్మిది లక్షల మంది మరణిస్తున్నారంటే రాబోయేటువంటి రోజుల్లో ఇది ఇంకా మరింత ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే ట్వంటీ వన్ పర్సెంట్ ఉంది టీనేజర్స్లో అని అంటే ఇది ఇంకా పెరిగే అవకాశం ఉంది. డీప్ డీప్ సీక్ వస్తుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది, క్వాంటమ్ వస్తుంది, టెక్నాలజీ, ఇవన్నీ వచ్చినప్పుడు ఇంకా మరింత మనకి డిజిటల్ ప్రపంచం అతుక్కుపోయే అవకాశం ఉంది, మనలో భాగమైపోయే అవకాశం ఉంది డిజిటల్ ప్రపంచం. డిజిటల్ మన జీవితంలో డిజిటల్ అనేది ఒక మేజర్ రోల్ పోషించబోతుంది. ఇలాంటి సమయంలో దాన్ని సక్రమంగా ఉపయోగించుకోకపోతే ఆత్మహత్యలు ఇంకా పెరిగే అవకాశం ఉంది అని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్తుంది. మరి ఈ న్యూస్ మీరు విన్న తర్వాత మీకు అనిపించేటువంటి భావం ఏంటనేది ట్రోల్ చేయొచ్చు. Thank you.